అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. అరటికాయ మిరియాల కొబ్బరి కర్రీ కోసం అరటికాయ ముక్కలన్నీ ఉప్పు నీళ్ళలోన వేసి కాస్త కరివేపాకేసి ఉల్లిపాయ తరుక్కొని
వేడి వేడి బాండల్లోన రెండు స్పూన్ల నూనె వేసి, వేడి వేడి బాండల్లోన రెండు స్పూన్ల నూనె వేసి కాసేపు కాగనిచ్చి కాసేపు కాగనిచ్చి ఒక్క ఎండు మిర్చి వేసి ఒక్క ఎండు మిర్చి వేసి
వేపుకుందాం.
పోపు గింజలన్నీ వేసి కాసేపు వేగినాక, పోపు బాగా వేగినాక చిటికెడంత పసుపు వేసి, పోపు బాగా వేగినాక చిటికెడంత పసుపు వేసి అరటికాయ ముక్కలేద్దాం. అరటికాయ ముక్కలేద్దాం, కరేపాకు కలిపి చూద్దాం. ఇందులోని ఉల్లిపాయ కలిపి వేగనిద్దాం. రుచికి కాస్త సాల్ట్ వేసి, రుచికి కాస్త సాల్ట్ వేసి కాసిన్ని నీళ్ళు పోద్దాం. రుచికి కాస్త సాల్ట్ వేసి కాసిన్ని నీళ్లు పోద్దాం. మూత పెట్టి కాసేపు చక్కగా మగ్గనిద్దాం. అరటికాయ ముక్కలన్నీ వేగేలోపు మనకు
కాసిన్ని మిరియాలు పచ్చి కొబ్బరేసి మనం మిక్సీ పట్టుకొచ్చేద్దాం.
అరటికాయ ఉడికినాక అరటికాయ ఉడికినాక ముందుగానే మనమంతా సిద్ధం చేసుకున్న కొబ్బరి మిరియాల పొడి మనమే చల్లేసి, కొబ్బరి మిరియాల పొడి మనమే చల్లేసి బాగా కలిపేసి బాగా కలిపేసి కాసేపు మగ్గనిద్దాం. ఘాటు ఘాటు మిరియాలు కమ్మనైన కొబ్బరితోటి, ఘాటు ఘాటు మిరియాలు కమ్మనైన కొబ్బరితోటి అరటికాయ వేపుడండి. అరటికాయ వేపుడు ఇంకా సిద్ధమే తినడానికి. ఘాటైన అరటికాయ వేపుడు ఇంకా సర్వింగ్కి సిద్ధమండి సిద్ధమండి. అరటికాయ వేపుడు ఇంకా సర్వింగ్ బౌల్లో తీద్దాం. మిరియాలు కొబ్బరితో అరటికాయ వేపుడు ఇంకా తినడానికి సిద్ధమండి.
టేస్ట్ మీకు నచ్చితేను టేస్ట్ మీకు నచ్చితేను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.